హాయ్, హలో, నమస్తే. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to my channel Mishti Madhurimalu Telugu audio stories. కథలు వింటున్న బంగారాలు ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చాలామంది చేసుకోలేదు. సబ్స్క్రైబ్ చేసుకొని మీ చిన్న రైటర్ని సపోర్ట్ చేయండి. అలాగే నేను చెప్పినా కూడా ఇంకా డ్యూరేషన్ పెంచమని అడుగుతున్నారు. సెప్టెంబర్ 1 నుంచి పెంచుతానన్నాను. కానీ ఇప్పుడు ఒక చిన్న పోల్ పెట్టుకుందాం. మీరు అసలు చిన్న లైక్ ఇవ్వడానికే కష్టపడుతున్నారు, మరి నేను డ్యూరేషన్ పెంచాలా? లైక్స్ బాగా ఇచ్చేయండి, నేను కూడా డ్యూరేషన్ పెంచేస్తాను. మది కోరిన ప్రణయం పార్ట్ 43తో మీ ముందుకు వచ్చేసాను. ఇక మనం కథలోకి వెళ్దాం. లైక్ చేయడం, హైప్ ఇవ్వడం మర్చిపోకండి. భూమి చాలాసేపు ఆనందంగా డ్యాన్స్ చేస్తుంది. ఒక పక్క నవ్వుతూనే ఒక పక్క ఏడ్చేస్తుంది భూమి. కాసేపటికి కూర్చొని ఆ పేపర్ని చూస్తూ, ఇక వీడు కూడా చచ్చాడుగా, ఇక నా జోలి రారా అని అనుకుంటుంది. వెంటనే లేదు లేదు, ఇప్పుడు ఇంకా పగ పెట్టుకుంటుందిగా నా మీద, దొరికితే నాకు నరకం చూపిస్తుంది. అయినా ఇంకొకడున్నాడుగా, వాడి కోసమైనా వాళ్ళు అనుకున్నది చేయాలి అనుకుంటారు. ఇంకా నేను జాగ్రత్తగా ఉండాలిగా ఇప్పుడు అని అనుకుంటూ ఈ కోపాన్ని తప్పకుండా అమ్మ వాళ్ళ మీద చూపిస్తుంది. కానీ నేనేమీ చేయలేను స్వామి, అమ్మ వాళ్ళకి ఏ కష్టం రానివ్వకు. నా మీద కోపం తప్పకుండా వాళ్ళ మీద చూపిస్తుంది. ఇప్పుడు ఇంకా ఎక్కువగా వాళ్ళు నా కోసం గాలించడం మొదలు పెడతారు. ఇదంతా చూస్తూ అతను ఇంకా రెచ్చగొట్టి ఉంటాడు వాళ్ళని. అసలు వాళ్ళ ఉద్దేశం ఏంటో పూర్తిగా తెలుసుకోలేకపోయాను. అతనేం ఆశిస్తున్నాడు నా నుంచి, వాళ్ళని ఎందుకు రెచ్చగొట్టాడు అని ఆలోచిస్తూనే గడిపేస్తుంది చాలాసేపు. భూమి అని హర్ష గారి పిలుపు విని ఆలోచనల నుంచి బయటికి వచ్చిన భూమి పేపర్ని సరిగ్గా ఫోల్డ్ చేసి బయటికి వస్తుంది. ఏంటమ్మా పేపర్ లోపలికి పట్టుకొని వెళ్ళి చదువుతున్నావా అని నవ్వుతూ అడుగుతారు. కిందకి వచ్చి టీపాయ్ మీద పెడుతున్న పేపర్ని చూసి, లేదు పెదనాన్న, చేతిలో పేపర్ పట్టుకొని అలాగే మర్చిపోయి లోపలికి వెళ్ళిపోయా, కాఫీ తెస్తాను అని కిచెన్లోకి వెళ్ళిపోతుంది. ఒక పక్క వాడు చచ్చినందుకు ఆనందంగా ఉన్నా ఇంకో పక్క తల్లిదండ్రుల్ని ఎంత హింసించి ఉంటుందో అని బాధగా ఉంటుంది భూమికి. నేనేమీ చేయలేను నాన్న ఈ విషయంలో. ఆ రోజు మీరు నన్ను చంపేసి ఉంటే నాకు నరకం తప్పేది, మీకు నరకం ఉండేది కాదు. పూర్తిగా నన్ను నాకు కాకుండా చేసేశారు మీరు. భయపడి వాళ్ళకి నన్ను అప్పగించి. నేను చచ్చిపోయాను అంటే తమ్ముణ్ణి ఏమీ చేసేవాళ్ళు కాదు వాళ్ళు. కనీసం ఆ రోజు నేను చావబోతున్నప్పుడైనా నన్ను చావనివ్వాల్సింది. చావు కంటే భయంకరమైన నరకంలోకి నన్ను నెట్టేశారు. జీవితాంతం చచ్చిన శవంలా ఉండమని నన్ను వాళ్ళకి అప్పగించేశారు. ఇప్పుడు నేను బాధపడుతున్నాను, మీరు బాధపడుతున్నారు. వాళ్ళకి దొరకకుండా ఉండడం కోసం ఇలా దాక్కొని దాక్కొని బతుకుతున్నాను నేను.
వాళ్ళకు దొరికితే నాకెలాంటి దారుణమైన పరిస్థితి ఉంటుందో నాకు తెలుసు. ఇక ముందు ఏం జరగబోతుందో అన్న భయం మొదలవుతుంది భూమికి. ఒక్కటే నిర్ణయించుకుంటుంది, ఇంకొంచెం జాగ్రత్తగా ఉండాలి అని. కానీ ఎన్నాళ్ళు అలా? ఏదో ఒక రోజు తెలిసే అవకాశం అయితే ఉంటుంది కదా అని అంతరాత్మ ప్రశ్నించగానే దక్ష మాటలు గుర్తు చేసుకుంటుంది భూమి. నేను అనుకున్నది సాధించే వరకు నేను జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళు తెలుసుకునేదేంటి? నేను అవ్వాల్సింది అయి నేనే వెళ్తా వాళ్ళకి ఎదురుగా, దక్ష సార్ అన్నట్టుగా అని మొదటిసారి ధైర్యంగా అనుకుంటుంది భూమి. కానీ అతి తొందరలో ఆ గతం నీడలు తనని తాకుతాయి అని కానీ, తనే నోరు తెరిచి తన గతం దక్షకి చెప్పాల్సి వస్తుంది అని కానీ, దానితో తన కథ మారుతుంది అని కానీ తెలియదు ఆ క్షణం భూమికి. ఆలోచిస్తూనే కాఫీ కలిపి తీసుకువచ్చి హర్ష గారికి ఇస్తుంది. వెంటనే మళ్ళీ కిచెన్లోకి వచ్చి భయం కాసేపు పక్కన పెట్టి, ఈరోజు నేను ఆనందంగా గడపాలి. ఆ భద్రావతి ఏడుస్తూ ఉండి ఉంటుంది. తను అనుకున్నది జరగలేదని పిచ్చెక్కిపోయి కేకలు వేస్తూ ఉండి ఉంటుంది. దాన్ని నేను సెలబ్రేషన్స్ చేసుకోవాలి అనుకొని స్వీట్ చేయడం మొదలు పెడుతుంది భూమి. విజయ్ నిద్రలేచి కిందకి వచ్చేసరికి కిచెన్లో నుంచి ఘుమఘుమలు రావడంతో, ఏంటి భూమి మంచి వాసన వస్తుంది, ఏం చేస్తున్నావు అనుకుంటూ కిచెన్లోకి వస్తాడు. ఏమీ లేదన్నయ్య, స్వీట్ చేస్తున్నా అంటుంది. ఇవాళ పండగ, స్పెషల్ డే ఏమీ కాదే, మరి స్వీట్ ఎందుకు చేస్తున్నావు? ఇవాళ నాకు పండగే అని అంటుంది భూమి. నీకు పండగ ఎందుకు అని విజయ్ అనేసరికి తనన్న మాటకి నాలుక ఖర్చుకొని, ఎందుకంటావేంటన్నయ్యా, నువ్వు వచ్చేసావు కదా, ఇక ఇక్కడే ఉంటావు కదా, మరి నాకు అది పండగే కదా అని అంటుంది వెంటనే. నేనొచ్చింది నిన్న, మరి ఇవాళెందుకు చేస్తున్నావు అంటాడు చేతులు కట్టుకొని కళ్ళెగరేస్తూ. అబ్బా, నిన్నంతా నువ్వు పడుకునే ఉన్నావు, ఇంకెప్పుడు చేయాలి చెప్పు? మీరు అమెరికా వెళ్ళింది ఎంఎస్ చేసి తెలివితేటలు పెంచుకోవడానికా, లేకపోతే సిబిఐ లాంటి ట్రైనింగ్లు ఏమైనా తీసుకోవడానికా? నన్ను సిబిఐ లెవెల్లో ప్రశ్నలు అడుగుతున్నావు అని అడుగుతుంది నవ్వుతూ. ఆ సిబిఐ ట్రైనింగ్ అయితే ఈ పాటికి నీ వెనకేం జరిగిందో తెలుసుకునే వాళ్ళంగా అని నవ్వుతూ, మొత్తానికి స్వీట్ వాసన మాత్రం అద్భుతంగా ఉంది, తొందరగా తెచ్చేయి తినేద్దాం అని అంటూ బయటికి వస్తాడు విజయ్. ఎటు వెళ్ళినా నా గతం దగ్గరికే వస్తుంది వీళ్ళందరి టాపిక్. తెలిసిన రోజు ఎలా రియాక్ట్ అవుతారో, నన్నేమంటారో అని అనుకుంటూ స్వీట్ చేసేసి అలాగే కర్రీస్ కూడా చేసేసి రైస్ పెట్టేస్తుంది పొయ్యి మీద. కాలేజీకి వెళ్ళే టైం అవడంతో అద్వైత్ ఆద్య టైంకి వాలిపోతారు హర్ష గారి ఇంట్లో. వావ్, ఏవో మంచి మంచి వాసనలు వస్తున్నాయి ఇవాళ అంటుంది ఆద్య. వండడం రాకపోయినా వాసనలు పేల్చడం మాత్రం బాగానే వచ్చు అని వెటకారంగా అంటాడు విజయ్.
నీకెప్పుడు వంట టాపిక్కేనా? ఏదో ఒకరోజు చీమల మందుతో నీకు ఏదో ఒకటి వండి పెడతాలే, అప్పుడు సరిపోతుంది అని అంటుంది ఆద్య. నువ్వు వండిన కళాఖండం ముందు మీ అన్నలకి పెట్టమ్మా, తర్వాత మాకు పెట్టు అని అంటాడు విజయ్ నవ్వుతూ. నువ్వేగా నా వంటల గురించి అడుగుతున్నావు, నా వంట రుచి చూడాలని అనిపిస్తుంది కదా నీకు, అందుకే నీకు చేసి పెడతాలే, మా అన్నలకెందుకు, వాళ్ళెప్పుడు నన్ను ఆ పని చేయి ఈ పని చేయి అని అనరు అని అంటుంది కూర్చుంటూ. అవును మరి, పనులు చేయకు, రేపు చేసుకున్నవాడు చేసి పెడతాడు నీకు అని వెటకారంగా అంటూ భూమి త్వరగా రా, ఆకలేస్తుంది అని పిలుస్తాడు విజయ్. హర్ష గారు కూడా వచ్చి కూర్చోగానే నలుగురికి స్వీట్ బౌల్స్లో పెట్టి తెచ్చి మిగతావన్నీ టేబుల్ మీద సర్దుతుంది. ఏంటి భూమి, ఈరోజు నీ మొహం చాలా ఆనందంగా కనిపిస్తుంది, ఏంటి సంగతి అని అడుగుతాడు అద్వైత్. ఎప్పుడులాగే ఉన్నాను కదా సార్ అని అంటుంది భూమి. నిజంగానే చాలా ఆనందంగా ఉన్నాను అని మనసులో అనుకుంటూ. కాదు కాదు, నీ మొహంలో ఏదో కొత్త గ్లో కనిపిస్తుంది, చాలా హ్యాపీగా ఉన్నట్లుగా, పైగా స్వీట్ చేసావు, ఏంటో చెప్తే మేం కూడా సంతోషిస్తాంగా. అదేమీ లేదు సార్, అన్నయ్య వచ్చేశాడు కదా, ఇక ఇక్కడే ఉంటాడు కదా, అదే ఆనందం. మీరు తింటూ ఉండండి, నేను పెద్ద సార్ వాళ్ళకి స్వీట్ ఇచ్చేసి వస్తాను అని ఒక బౌల్ నిండా స్వీట్ పట్టుకొని పరుగు పెడుతుంది ఆ ఇంటి వైపు. నిజంగానే చాలా ఆనందంగా ఉంది ఈరోజు, నేను కూడా అదే అడిగాను, నాకు కూడా అదే ఆన్సర్ చెప్పింది అని అంటాడు విజయ్. పోనీలే, ఏదో ఒక విధంగా ఆనందంగా ఉంది కదా, మరీ 10 సార్లు తనని అడగకండి. ఒకవేళ వాళ్ళ అమ్మా నాన్న పెళ్లి రోజు లేకపోతే ఇంకేదైనా విశేషమో అయ్యుంటుంది, అది గుర్తొచ్చి ఆనందంగా ఉందేమో అని అంటారు హర్ష గారు. ఇంటి దగ్గరలోకి వచ్చేసరికి భూమి పట్టీల సౌండ్ వినిపించడంతో భూమి వస్తుంది, నాకు తెలిసి ఏదో తీసుకొస్తూ ఉండి ఉంటుంది, ముందు అది టేస్ట్ చేయాలి నేను అంటారు డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్న మనోహర్ గారు. ఈ నల్లత్రాచు మాటలతోనే కాదు వంటలతో కూడా అందర్నీ మాయ చేసేసినట్టుంది అనుకుంటాడు దక్షత్. భూమి లోపలికి వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర ఈ సమయంలో అందరూ ఉంటారు కాబట్టి అక్కడికే పరుగున వెళ్ళిపోయి గుడ్ మార్నింగ్ అని చెప్తుంది అందరికీ. అరే భూమి, ఏంటి అంత ఆనందంగా కనిపిస్తున్నావు అని అడుగుతారు వైజయంతి గారు భూమిని చూడగానే. అబ్బా, అందరూ కనిపెట్టేస్తున్నారుగా, నా మొహంలో అంత తెలిసిపోతుందా ఏంటో అనుకుంటూ, ఏమీ లేదు మేడం, మామూలుగానే ఉన్నాను కదా అని అంటూ తను తీసుకువెళ్ళిన స్వీట్ బౌల్ స్రవంతి గారి చేతికి ఇస్తుంది. ఏంటి భూమి ఇది, స్వీట్ చేసినట్టున్నావు, అది కూడా క్యారెట్ హల్వా, భలే చేస్తావు బెల్లం వేసి క్యారెట్ హల్వా, స్పెషల్ ఏంటి వాళ్ళ అని అడుగుతారు వైజయంతి గారు.
స్పెషల్ ఏమీ లేదు, అన్నయ్య వాళ్ళు వచ్చారు కదా అందుకే చేశాను, అందరూ కొంచెం కొంచెం తినండి అంటూ ఇక నేను వెళ్తాను అని వెళ్ళబోతుంటే, ఆగు భూమి, స్వీట్ తెచ్చింది నువ్వు, నువ్వే వడ్డించు అందరికీ అని అంటారు కావాలనే వైజయంతి గారు ఆ బౌల్ని భూమి చేతిలో పెట్టి. నేనా అంటుంది. ముందు నాకు పెట్టు భూమి, నీ చేతి స్వీట్ రుచి అద్భుతంగా ఉంటుంది అని అడుగుతారు మహాలక్ష్మి గారు. అత్తయ్య మీకు షుగర్ వచ్చింది, మీరు తినకూడదు అని నవ్వుతూ వైజయంతి గారు అనగానే, బెల్లంతో చేస్తుంది తన స్వీట్స్, తినొచ్చు ఏం పర్వాలేదు, ఒక స్పూన్ పెట్టు భూమి అని అడుగుతారు మహాలక్ష్మి గారు ఇష్టంగా. ఇక తప్పక అందరికీ ప్లేట్స్లో స్వీట్ వడ్డించి, సార్ మీరు ఎక్కువ తినకూడదుగా, కానీ కొంచెం అయితే పెడతా అని మనోహర్ గారి ప్లేట్లో కొద్దిగా పెడుతుంది. నేనిప్పుడు పర్ఫెక్ట్లీ ఆల్ రైట్ భూమి అని అంటారు ఆయన దీనంగా మొహం పెట్టి. ఆయన మొహాన్ని చూసి అందంగా నవ్వేస్తూ ఇంకొక స్పూన్ పెట్టి దక్షత్ దగ్గరికి వస్తుంది. సార్ స్వీట్ పెట్టమంటారా అని అడుగుతుంది చిన్నగా. అబ్బో భూమి మాట్లాడుతుంది మా పెద్దోడితో అని నవ్వుతూ అంటారు స్రవంతి గారు. దక్షత్ ఏమీ మాట్లాడకపోయేసరికి సార్ అని మళ్ళీ అంటుంటే, అందరినీ అడిగే పెట్టావా, పెట్టమంటారా వద్దంటారా అని అడుగుతాడు దక్షత్. వెంటనే దక్షత్ ప్లేట్లో 2 స్పూన్లు స్వీట్ పెట్టేసి బౌల్ని అక్కడ పెట్టి ఇక నేను వెళ్తాను అని అక్కడి నుంచి తుర్రున పారిపోతుంది భూమి. తన భయానికి అందరూ నవ్వుకుంటారు. ఆ రోజు నుంచి ఇంకొంచెం జాగ్రత్తగానే ఉంటుంది భూమి. రోజులు ముందుకి సాగిపోతున్నాయి. భూమి థర్డ్ ఇయర్ చివరి దశకి కూడా వచ్చేస్తుంది. దక్షత్ భూమి గతం తెలుసుకునే ప్రయత్నం మొదలు పెడతాడు. భూమి చదువుకున్న స్కూల్కి పంపించి ఆ స్కూల్కి చుట్టుపక్కల ఏ గ్రామాల్లో నుంచి పిల్లలు వస్తారో తెలుసుకొని ఒక్కొక్క గ్రామంలో భూమి గురించి తెలుసుకునే ప్రయత్నం మొదలు పెడతారు. ఎక్కడా భూమి పేరు బయటికి రాకుండానే ప్రయత్నం మొదలు పెట్టడంతో కొంచెం కష్టమే అవుతుంది తెలుసుకోవడం. అయినా వదలకుండా వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేయడం మొదలుపెట్టారు. ఒకరోజు భూమి తెల్లవారుజామున 4:30కే గుడికి వెళ్తుంది. దగ్గరే కదా అని గుడికి స్కూటీలోనే వెళ్తుంది భూమి. గుడిలో పూజ ముగించుకొని బయటికి వచ్చి తన స్కూటీ స్టార్ట్ చేస్తుండగా వెనక నుంచి తన నోరు మూసేసి ఎన్నాళ్ళకి దొరికావే అని అంటారు. తన నోరు మూసినప్పుడే భయంతో టెన్షన్ స్టార్ట్ అయిన భూమికి ఆ మాట వినగానే ఒక్కసారిగా ఒంట్లో వణుకు వచ్చేస్తుంది. భూమిని బలవంతంగా తీసుకువెళ్ళి కారులోకి తోసి అక్కడి నుంచి బయలుదేరుతారు భూమి కోసం వెతుకుతున్న వాళ్ళు. భూమికి భయం మొదలైంది.
కథ కొనసాగుతుంది. మరిప్పుడు ఏం జరగబోతుందంటారు? గెస్ చేయండి అందరూ, కామెంట్లో చెప్పండి. సెక్యూరిటీ లేకుండా పాప బయటికి వచ్చింది. ఈ విషయం దక్షత్కి తెలిస్తే దక్షత్ రియాక్షన్ ఎలా ఉండబోతుంది? భూమి జాడ దక్షత్ తెలుసుకోగలుగుతాడా? భూమిని వాళ్ళ బారి నుంచి రక్షించగలుగుతాడా? తెలియాలి అంటే నెక్స్ట్ అప్డేట్ వరకు వేచి ఉండాల్సిందే. ఛానల్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి యార్. Thanks for watching and listening.